డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామి దివ్య కళ్యాణం దేదీప్యమానంగా శోభిల్లింది. వేద మంత్రోచ్చరణలతో జరిగిన మహత్కార్యం అలరించింది. అశేష భక్త జన సందోహం మధ్య ఆధ్యాత్మిక పరవశంతో వేడుక అంబరాన్ని తాకింది.
రోహిణీ నక్షత్రయుక్త తులాలగ్నం పుష్కరాంశమున రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాలకు స్వర్ణకాంతులతో మెరిసిపోతున్న శ్రీదేవి భూదేవితో నారసింహస్వామి వారి జగత్ కళ్యాణం దేదీప్యమానంగా సాగింది. నమో నారసింహ స్మరణలో మిన్నంటాయి. పంచముఖాంజనేయ గరుడ వాహన సేవ ఎదుర్కోలు సన్నాహం జరిగింది. స్వర్ణాభరణాలు అలంకరించిన ఉత్సవ మూర్తులను ప్రధాన ఆలయం నుంచి తెచ్చి పరిమళభరిత పుష్పాలతో అలంకరించిన వేదికపై కొలువు తీర్చారు. అర్చకుడు శ్రీనివాస కిరణ్ వైదిక బృందం పరిణయ ఘట్టాన్ని నిర్వహించారు. స్వామి ఉభయ దేవేరుల శిరస్సులపై జీలకర్ర బెల్లం మిశ్రమాన్ని ఉంచారు. మాంగళ్య ధారణ వైభవంగా జరిగింది. తలంబ్రాలు ఘట్టం ఆద్యంతం భక్తులను పులకింపజేసింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ ముత్యాల తలంబ్రాలను అందజేశారు.